హలో అండి, అందరు బాగున్నారా? Welcome back to my channel. యూట్యూబ్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా, ఎక్కడ చూసినా ఇన్స్టెంట్గా తయారు చేసుకునే గోరింటాకు బాగా వైరల్ అవుతుంది కదా. మన ఫాలోవర్స్లో ఒక అమ్మాయి పేరు ప్రసన్న, అక్క ఇది రియల్గానే పండుతుందా అని నాకు మెసేజ్ చేసింది. మరి మన ఫాలోవర్స్లో డౌట్ వచ్చిందంటే నాకు కూడా వచ్చినట్టే కదా. అందుకే ఈ గోరింటాకు పండుతుందో లేదో అని వీడియో చేసి మరీ మీకు పెడుతున్నాను. నా చేతులకైతే పెట్టుకొని మరీ చూపిస్తాను, చూద్దాం పండుతుందో లేదో అని. మరి ఈ ఇన్స్టెంట్ గోరింటాకు కోసం ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ సిద్ధం చేసుకుందాం. ముందుగా నేనైతే ఒక గిన్నెని తీసుకున్నాను. అందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేశాను. అలాగే కొంచెం సోపు, మనకివి మార్కెట్లో దొరుకుతాయండి ఈజీగానే. అలాగే ఒక స్పూన్ టీ పొడి, మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ టీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల వరకు ఉంచుకోవాలి. ఈ వాటర్ అంతా మరిగి సగం అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈ వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడే ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఆ రసం కూడా అందులో వేసుకోవాలి. ఈ లిక్విడ్ని కావాలంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చంట. కొంచెం ఎక్కువ లిక్విడ్ చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచితే మనకి వన్ ఇయర్ వరకు ఉంటుందంట. ఇప్పుడు ఇది మంచిగానే రెడ్ కలర్లో పండితే అలానే చేసి పెట్టుకోవచ్చు. చాలామంది దగ్గర గోరింటాకు చెట్లు దొరకవు కదా, వాళ్ళకైతే సింపుల్గా ఈజీగా మెహందీ పెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇవి ఇలా బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ రసం అంతా బాగా దిగేంత వరకు మరిగించుకోవాలి. లిక్విడ్ అంతా రెడీ అయిపోయాక ఒక చిన్న గిన్నెని తీసుకొని స్ట్రైనర్ తోటి వడగట్టుకోవాలి. ఈ రసం అంతా వచ్చేలాగా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తే అందులో ఉండే లిక్విడ్ మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తం కావాల్సినంత రసాన్ని తీసుకున్నాక రెడ్ కలర్లో ఉండే కుంకుమ ప్యాకెట్ని తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. రెడ్ కలర్ అయితే హ్యాండ్స్కి బాగుంటుంది. మెరూన్ కలర్ అయితే అస్సలు బాగుండదండి, బాగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. రెడ్ కలర్ అయితే చాలా బాగుంటుంది, మనకి కలర్ఫుల్గా చూడడానికి కూడా హ్యాండ్ బాగుంటుంది. ఇలా ఇందులోకి పట్టినంత కుంకుమను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఎంత కావాలో అంతే లిక్విడ్ని తీసుకొని కలుపుకోవాలి కుంకుమని. స్టోర్ చేసుకోవాలంటే కుంకుమ కలిపినదైతే స్టోర్ అవ్వదండి, అందుకే ఎంత కావాలో అంతే తీసుకొని కుంకుమని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను లైవ్లో పెట్టుకొని మరీ మీకు చూపిస్తాను. మనకి ఎంత పెద్ద డిజైన్లు ఏమొద్దు, చిన్న డిజైన్ ఏదైనా వేసుకుందాం.
ఫస్ట్ అయితే ఈ హ్యాండ్కి పెట్టుకున్నాను. తర్వాత లెఫ్ట్ హ్యాండ్తో ఈ చేతికి కూడా పెట్టేసుకున్నాను. పెద్ద డిజైనింగ్ కాదు కదా, అందుకే ఈజీగా పెట్టేసుకున్నాను. ఒక ఇరవై నిమిషాల వరకు ఉంచుకున్నాను. తర్వాత ఇలా ఆరిపోయింది. ఇప్పుడు వీటిని కడిగి మీకు ఎలా పండిందో చూపిస్తాను. చూశారుగా ఎలా పండిందో. అందుకే కనిపించేవి నమ్మకూడదు. బాగా వైరల్ అయిన గోరింటాకు మనం ట్రై చేస్తే రిజల్ట్స్ ఇలా వచ్చిందనమాట. కొంచెం కూడా పండలేదు. ఫేక్ వీడియోస్ అన్నీ చూసి ఇలాంటివి ట్రై చేస్తే మనకు టైం వేస్ట్ తప్ప ఇంకేం ఉండదు. నా ఫాలోవర్స్ ఇలా టైం వేస్ట్ చేసుకోకూడదని ఈ వీడియో చేశాను. చిన్నప్పుడు కొబ్బరి చిప్పలతో చేసిన గోరింటాకే నయం, అదే బాగా పండేది. ఇది అలా కూడా పండలేదు కనీసం.
నా హ్యాండ్స్.
ఫస్ట్ ఎలా ఉన్నాయో అది పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉంచుకున్నా కూడా అలానే ఉన్నాయి. అందుబాటులో ఆకు గోరింటాకు ఉంటే చాలా బెస్ట్. కొన్ని వీడియోస్ ఫేక్ ఉంటాయి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.